నేను ప్రస్తుతము జర్మనీ నుంచి పోలాండ్ దేశానికి రావడం జరిగింది. ఈ వాల్స్ చూడండి. హిట్లర్ అనే రాజు యూదులను లక్షల మందిని ఆయన ఇక్కడికి తీసుకొని వచ్చి చంపాడు. క్రైస్తవులు అనబడిన వారు ఎక్కడెక్కడైతే ఉన్నారో ఈ ప్రాంతంలో ఉన్న వారిని 30 లక్షల మందిని, అలాగనే ఇతర దేశాలలో ఉన్నటువంటి వారిని 35 లక్షల మందిని ఆయన వెతికి వెతికి తీసుకొచ్చి దాదాపు 65 లక్షల మందిని చంపాడు హిట్లర్ రాజు. అతని దుర్మార్గానికి యూదులందరూ చాలామంది బలైపోయారు. ఇప్పుడు ఆ ప్లేస్కి మేము వచ్చాము. ఇలా చనిపోయారు, హిట్లర్ చంపించాడని చెప్పి చరిత్ర చెప్తా ఉంటుంది. అయితే ఇప్పుడు అసలైన ప్రాంతానికి అది ఎక్కడ చంపారు వాళ్ళను, యూదులను అనే దానికి మేము అదే ప్రాంతానికి వచ్చాము. ఇప్పుడు ఆ ప్రాంతంలో మేమున్నాము. కొన్ని లక్షల మంది యూదులను అనగా క్రైస్తవులను హిట్లర్ చంపించాడు. ఆ క్రైస్తవులు బలి అయిపోయిన దానిని బట్టి ఈనాడు ప్రపంచానికి క్రైస్తవం ఏ విధంగా వచ్చిందో అర్థమవుతుంది. చదివితే విన్నాము, చెప్తే విన్నామే కానీ చూడలేదు. అది పోలాండ్ దేశంలో ఈ ప్రాంతంలో అది ఉంది. యూదులను తీసుకొచ్చి అప్పుడు ఇదిగో ఇలా ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేవాళ్ళు.
1941లో ఇట్లా బెడ్డులు వేసి క్రౌడ్ చేస్తున్నారు. అంటే ఎన్ని బెడ్లు ఉంటే అన్ని మనుషులు కాదు, 20 బెడ్లు ఉంటే 50 మందిని కుక్కటూరు. అది.